Hello, good morning. Today recipe వచ్చేసి sweet రెసిపీ. బ్రెడ్తో బ్రెడ్ డబుల్ కా మీటా చేసుకుందాం మనం. దీనికోసం నేను ఒక సెవెన్ స్లైసెస్ బ్రెడ్ తీసుకున్నాను. సైడ్ ఉన్న బ్రౌన్ ఉన్న పార్ట్ని కట్ చేస్తున్నాను. కట్ చేసి వీటిని స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా బ్రెడ్ స్లైసెస్ అంతా కట్ చేసుకొని బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇలా ఫోర్ పీసెస్ వచ్చేలాగా స్లైసెస్ని కట్ చేసి పక్కన ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాతకి మనం ఈ డబుల్ కా మీటా చేయడానికి ఒక కప్ పాలు కావాలి. ఆ పాలను ముందుగా కాచి పెట్టుకుందాం. ఇలా కొంచెం మీగడ కట్టేలా పాలని కాకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ని వేయించుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసి దానిలో ఎన్నైతే బ్రెడ్ స్లైసెస్ పడతాయో అవన్నీ వేసి బ్రెడ్ స్లైసెస్ని వేయించుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని మిగతాయి వేసేయాలి. మీరు ఆయిల్ కాకపోతే నెయ్యి ఉంటే నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. తర్వాతకి ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి మొత్తం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్, ఎంతైతే షుగర్ తీసుకుంటామో అంతే అన్ని వాటర్ తీసుకొని ఆ షుగర్ కరిగేలాగా పెట్టుకోవాలి. ఈ షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాతకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు మనం ఆ బ్రెడ్ స్లైసెస్ని దాంట్లోకి యాడ్ చేయాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ దాంట్లోకి యాడ్ చేసి షుగర్ సిరప్ అంతా పట్టేలాగా తిప్పేయాలి. మొత్తాన్ని షుగర్ సిరప్లో మొత్తం డిప్ అయ్యే అన్ని పీసెస్ డిప్ అయ్యేలాగా చూసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా అన్నీ డిప్ అయిపోయిన తర్వాతకి మనం ముందుగా కాచి చల్లారి పెట్టుకున్నాం కదా మిల్క్, ఆ మీగడతోనే దీంట్లో వేసేయాలి. ఆ పాలల్లో కూడా మొత్తం కలిసిపోయేలా తిప్పేయాలి. మనకు కొంచెం కలర్ యాడ్ కలర్ కావాలంటే ఒక చిటికెడు ఏదైనా కలర్ తీసుకొని కొంచెం వాటర్ పోసి దాన్ని దీంట్లో వేసేయాలి కలర్ కోసం. మొత్తం మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా దీంట్లో వేసేయాలి. మొత్తం దగ్గరకు వచ్చేలాగా దాంట్లోంచి కొంచెం ఆయిల్ అనేది బయటికి వదిలిపోతుంది. అప్పుడు డబుల్ కా మీటా sweet రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని తిప్పేయాలి. చాలా బాగుంటుందండి. మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు సడన్గా sweet చేయాలంటే ఈ sweet చేసి మనం పెట్టేయచ్చు. Like, share, subscribe my channel. Thank you.